అలాగే అదే రోజు మీ అందరికీ తెలిసిందే ఈ సంవత్సర రాష్ట్ర బడ్జెట్ లో కేవలం రుణమాఫీ ఒక్కటే కాదు రుణమాఫీతో పాటు రైతులకు సంబంధించి రైతు బీమాకు సంబంధించి కూడా వెయ్యి ఐదు వందల నలభై కోట్ల రూపాయల్ని రాష్ట ప్రభుత్వమే రైతుల కోసం ఆ ప్రీమియంని ని రైతుల తరఫున రాష్ట ప్రభుత్వం కడతాం అలాగే క్రాప్ ఇన్సూరెన్స్ సంబంధించి కూడా ఒక వెయ్యి మూడు వందల యాభై కోట్ల రూపాయలతో వన్ థౌజండ్ త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ క్రోర్స్ తో ఈ రాష్ట్రంలో పండించిన పంటలకి క్రాప్ ఇన్సూరెన్స్ కూడా చేస్తాం ఆ క్రాప్ ఇన్సూరెన్స్ సంబంధించి రైతులు కట్టాల్సినటువంటి ప్రీమియం అమౌంట్ ని రైతుల బదులు రాష్ట్ర ప్రభుత్వమే ఈ ఒక వెయ్యి మూడు వందల యాభై కోట్లు వాళ్ళ తరఫున కడుతుంది ఇన్సూరెన్స్ కంపెనీలకు ఇది దాదాపు నలభై రెండు లక్షల రైతు బీమా అమౌంట్ నలభై రెండు లక్షల మంది రైతు కుటుంబాల పెద్ద ఎత్తున ఉపయోగపడేటువంటి కార్యక్రమంగా అట్లాగే వ్యవసాయం వ్యవసాయ అనుబంధ రంగానికి సంబంధించి ప్రభుత్వం నా భవిష్యత్తు ఇప్పటి వరకు ఎవరు కేటాయించలేదు భవిష్యత్ భవిష్యత్తులో ఎట్లా ఉంటుందో నాకు తెలియదు డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు వ్యవసాయానికి అనుబంధ రంగానికి మొట్టమొదటిసారి ఇంత పెద్ద ఎత్తున నిధులు కేటాయించడం జరిగింది వ్యవసాయం బాగా అభివృద్ధి చెందాలని నదుల పైన ప్రాజెక్టులు రావాలని పంటలు బాగా పండాలని పండేటువంటి ప్రతి గింజను రాష్ట్ర ప్రభుత్వం కొనటానికి కూడా సిద్ధంగా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉద్యానవన పంటలకి फ्रूट बेरिंग प्लांट्स की, ड्रिप इरिगेशन की, पॉली हाउसल की, स्प्रिंकलर्स की, मैक्यूनेशन ऑफ एग्रीकल्चर इंप्लीमेंट्स की, मैक्यूनेशन ऑफ एग्रीकल्चर की यांत्रिक की, विधानिक कोड़ा, आदि सांस्कृतिक यार्ज प्रमुखतः पूर्ति का होते మళ్ళీ వాటిని తిరిగి ప్రారంభం చేసే కార్యక్రమాన్ని కూడా చేపట్టారు అట్లాగే కేవలం ఒక వెయ్యి నాలుగు వందల యాభై కోట్లతో పూర్తి చేసేటువంటి రాజు ఇందిరాసాగర్ ప్రాజెక్టుల్ని రాజు ఇందిరాసాగర్ ప్రాజెక్టుల్ని రీడిజైన్ చేసి సీతారామ అని పేరు పెట్టి ఇరవై మూడు వేల కోట్లకు పెంచి రాష్ట్ర ఖజానాన్ని దోబరా చేసేటువంటి దోపిడీ చేసేటువంటి టిఆర్ఎస్ ప్రభుత్వం చేస్తున్న అనాదిగా కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి ఖండించుకుంటూ వచ్చింది అలా రాహుల్ గాంధీ గారు కూడా హైదరాబాద్ లో సరూర్ నగర్ స్టేడియంలో చాలా స్పష్టంగా చెప్పారు ఇందిరా సాగర్ రాజీవ్ సాగర్ ని రీడిజైన్ చేసి ఇరిగేషన్ లో గోదావరి నదిపై విపరీతమైనటువంటి అవినీతి చేస్తా ఉన్నారు పోని ఆ ఇరవై మూడు వేల కోట్లు పెంచి ఇప్పటికే ఎనిమిది వేల కోట్ల రూపాయల దాని మీద ఖర్చు పెడితే కూడా ఒక్క ఎకరానికి కూడా నీళ్లు ఇవ్వలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఉంటే మేము అధికారానికి వచ్చిన వెంటనే భద్రాచలంలో రివ్యూ చేసి ముఖ్యమంత్రి గారు ఇతర ఇరిగే ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు రెవెన్యూ మంత్రి శ్రీనివాస్ రెడ్డి గారు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగరావు గారు అందరి సమక్షంలో రివ్యూ చేసి ఇన్ని వేల కోట్లు వృధాగా ఖర్చు పెట్టి నీళ్లు రాకుండా ఉంచితే ఇది ప్రజలకు చాలా నష్టం చేసే కార్యక్రమం అవుతుంది కాబట్టి దీంట్లో ఉంచి ఏదైనా కొత్తగా ఏదైనా ప్రణాళిక తయారు చేసి తక్కువ ఖర్చుతో నీళ్లు పారించడానికి అవకాశం ఉందా లేదా అని ఇంజనీరింగ్ వ్యవస్థ మొత్తాన్ని టెక్నికల్ సౌండ్ గా ఉన్నటువంటి వాళ్ళందరినీ కూర్చోబెట్టి ఆ చర్చలో ఉంచి అతి తక్కువ డబ్బుతో కేవలం డెబ్బై ఐదు కోట్ల రూపాయలతోనే దాదాపు ఒక లక్షన్నర ఎకరాలకు నీళ్లు పారించడానికి పనికొచ్చే విధంగా రాజీవ్ లింక్ కెనాల్ని రాజీవ్ గాంధీ లింక్ కెనాల్ని ఒకటి ప్రపోజ్ చేసి అప్పటికప్పుడు ఆ ప్రపోజల్ పంపిస్తే దాని డెబ్బై ఐదు కోట్లు శాంక్షన్ చేసి పనులు మంజూరు చేసి టెండర్ పిలిచి పనులు మొదలుపెట్టి కార్యక్రమం కూడా జరిగింది కేవలం ఈ డెబ్బై ఐదు కోట్లతో కేవలం ఈ మూడు నెలలు రెండు నెలల్లో ఆ మూడు నెలల్లో ఆ కాలం పూర్తి చేసి ఆ కాలం ద్వారా ఈ రోజు గోదావరి నీళ్లని ఎన్ఎస్పీ లెఫ్ట్ కెనాల్లో లింక్ కలిపి ఎన్ఎస్పీ లెఫ్ట్ కెనాల్ లింక్ తో పాటు వైరా లో కూడా వాటి లింక్ కలిపి ముందు పోతున్నటువంటి కార్యక్రమం ప్రారంభోత్సవే రేపు పదిహేను ఆగస్టు నాకు కూడా చేస్తున్నాం పదేళ్లు ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టి ఎకరం నీళ్లు రీడిజైనింగ్ రీడిజైనింగ్తో ఇరిగేషన్ వ్యవస్థను సర్వనాశనం చేసి భ్రష్టి పట్టిస్తే దాన్ని సరిచేసి అరకొర నిధులతో త్వరితగత్తిన ప్రాంతాలకు నీళ్లు ఇచ్చే కార్యక్రమాన్ని చేస్తున్నామని మా నిబద్ధతకి ఇది ఒక చక్కటి నిదర్శనంగా నేను చెప్తా ఉన్నాను